గత ప్రభుత్వ తప్పులను సరిదిద్దేలా త్వరలో కొత్త రెవెన్యూ చట్టం. ఈ శాఖ సమర్థ పనితీరుతోనే ప్రభుత్వానికి మంచి పేరు. తహసీల్దార్ల సదస్సులో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక ప్రకటన. ప్రభుత్వానికి ప్రజలకు రెవెన్యూ శాఖ వారధి. ఈ విభాగం సమర్థంగా పనిచేసినప్పుడే నిర్దేశించిన లక్ష్యాలు, ప్రజల ఆకాంక్షలు నెరవేరి ఆశించిన ఫలితాలు లభిస్తాయి. ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ప్రజలు కోరుకున్న రీతిలో రెవెన్యూ వ్యవస్థ పనిచేస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే telangana లో ఉద్యోగులు, రెవెన్యూ ఉద్యోగులకు సంబంధించి కీలక మీటింగ్ అయితే పెట్టారనమాట. వారితో మాట్లాడడం జరిగింది. ఉద్యోగులందరినీ కూడా ఆదుకుంటామని చెప్పారు. సో ఉద్యోగులందరూ కూడా శక్తి వంచన లేకుండా శ్రమించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కొత్త రెవెన్యూ చట్టం తీసుకోవడం ద్వారా ఈ ఉద్యోగులకు ప్రభుత్వానికి కూడా మంచి పేరు అయితే వస్తుందని చెప్పేసి నేనైతే చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులతో కలిసి మీటింగ్ అయితే పెట్టడం జరిగింది మంత్రి గారు. వారందరికీ కూడా సమస్యలు తొందరలోనే పరిష్కరిస్తామని కూడా హామీ అయితే ఇచ్చారు. అయితే కొత్త రెవెన్యూ చట్టం తీసుకొస్తున్నట్లయితే వారికి చెప్పడం అయితే జరిగిందనమాట. ప్రజలకు ఇదైతే బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి అన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.